శాస్త్రి గారు
అమ్మ అందరం ముట్టుకున్నారా తల్లి? అమ్మ అందరం ముట్టుకున్నారా? అమ్మ రాణి గారు ముట్టుకున్నారమ్మా?
మీరండి.
ముట్టుకున్నారండి.
జై బోలో శ్రీ సమర్థ సాయినాథ్ మహారాజ్ కీ జై. జై బోలో శ్రీ సమర్థ సాయినాథ్ మహారాజ్ కీ సాయినాథ భగవాన్ కీ సాయినాథ భగవాన్ కీ సాయినాథ్ భగవాన్ కీ గోవింద గోవింద.
గోవింద.
అందరూ కూడా చెప్పండి. శ్రీ సద్గురు సాయినాథ ద్వాదశ వార్షికోత్సవ మహాకుంభాభిషేక సంపూర్ణ స్వామినః తేజోకళ బుద్ధికళ చైతన్య శక్తి ద్వారా మహిమాన్విత ఆలయ సుప్రసిద్ధ ఆలయ నామక సద్గురు సాయినాథ స్వామినే నమో నమః.
శ్రీ సద్గురు సాయినాథ ద్వాదశ వార్షికోత్సవ మహాకుంభాభిషేక సంపూర్ణ తేజోకళ బుద్ధికళ చైతన్య శక్తి ద్వారా మహిమాన్విత సుప్రసిద్ధ ఆలయ నామక సద్గురు సాయినాథ స్వామినే నమో నమః.
మహాకుంభాభిషేక మహాపూర్ణాహుతం హోష్యామి.
మహాకుంభాభిషేక మహాపూర్ణాహుతం హోష్యామి.
అందరూ కూడా ఎవరి మనస్సులో పూర్ణాహుతి అంటే మన మనస్సులో ఉన్న కోరిక, సంతానం కావాలని వారు సంతానం, ఆరోగ్యం కావాలని వారు ఆరోగ్యం, వ్యాపారం, వ్యవసాయం, ఎవరి మనస్సులో ఉన్న కామ్యాన్ని, అంటే కామ్యం అంటే కోరిక, వారు తలుచుకుని ఆ పూర్ణాహుతి సమయంలో కనుక విన్నవించుకుంటే అది పూర్ణ పరిపూర్ణత్వం చెందుతుంది కోరిక అని చెప్పి ప్రతీతి. ఓం ద్వాదశవారేణ ఆజ్యేన శ్రమేణ స్వయం పూరయిత్వా
ఏక
ద్వే
ద్వే త్రీణి
చత్వారి షట్
పంచ సప్త
అష్ట దశ
నవ ఏకాదశ
ద్వాదశ ఇత్యాజ్యం గృహీత్వా ఓం పూర్ణ
గోవిందా గోవిందా.
సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. నమ పార్వతీపతే హర హర మహాదేవ. హర హర హర.
దేవా.
ఓం శంకర.
सद्गुरु साईनाथ महाराज के, बोलो सद्गुरु साईनाथ महाराज के, बोलो सद्गुरु साईनाथ महाराज के, विघ्नेश्वर भगवान के, विघ्नेश्वर भगवान के, सनातन भगवान के।
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం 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 సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయినాథ్ మహారాజ్ కి.
అమ్మ అందరూ కూడా దోశలు పట్టి చెప్పండి. అందరూ కూడాను సాయిని ప్రార్థిస్తున్నట్టుగా అన్నమాట. దోసులు పట్టి చెప్పాలి అందరూ కూడా. ఓం ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి సౌఖ్యం దేహి ఆరోగ్యం దేహి ఐశ్వర్యం దేహి దేహి మే సాయీశ్వర విఘ్నేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ హృష్ణ హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. ఓం నమో అగ్నే స్వస్తి శ్రద్ధ మేధ యశః ప్రజ్ఞ విద్యా బుద్ధిం శ్రియం బలం ఆయుష్ తేజః ఆరోగ్యం దేహి మే సాయీశ్వర
నమో స్వస్తి మేధ యశః ప్రజ్ఞ విద్యా బుద్ధి శ్రియం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే సాయీశ్వర
హవ్యవాహన.
హవ్యవాహన.
అందరూ కూడా రెండు చేతులు శిరస్సు పైన జోడించి శిరస్సు వంచి నమస్కారం చేయండి. దశకృత్వ.